రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ఒత్తిడులు, నిర్బంధాలు, ఎస్మాలు ప్రయోగించిన వాటన్నిటినీ తట్టుకుని 43 రోజులు సమ్మె తర్వాత కొన్నిడిమాండ్లను సాధించుకున్నట్లు అంగన్వాడీ యూనియన్ నేతలు తెలిపారు. మంగళవారం రాయదుర్గం, డీరహాల్, గుమ్మగట్ట మండల కేంద్రాల్లో అంగన్వాడీలు సమావేశాలు జరిపి తమ సమ్మెకు మద్దతు తెలిపిన వారికి, సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. రాయదుర్గం పట్టణంలో యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు గోవిందమ్మ, మేరీ, కోశాధికారి రాధమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం, పోలీసులు అనేక రకాలుగా తమపై ఒత్తిడి చేశారన్నారు. చివరికి తమ పోరాటం ఫలించి చర్చలు సఫలమై సమ్మె విరమించామని తెలిపారు.
అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సమ్మె 43 రోజులుగా కొనసాగింది. నాలుగైదు సార్లుగా చర్చలు జరిగినప్పటికి కూడా విఫలమయ్యాయి. మా పోరాటానికి ప్రభుత్వము అనేక రీతిల్లో ఒత్తిడులు గురి చేసింది. అనేక ఎస్మాలంట, మరి టర్మినేషన్లు అనే నోటీసులు ప్రతి ఒక్కటి అంగన్వాడీ వర్కర్లు హెల్పర్ల మీద అనేక ఒత్తిళ్లు కూడా గురి చేసింది. మళ్ళీ సెంటర్లు పగలగొట్టడం దగ్గర నుంచి అన్ని ఒత్తిళ్లు మాకు గురి చేసినారు. ఆ అన్ని ఒత్తిడులు కూడా మా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ఓర్చుకొని ఈ సమ్మెను 43 రోజులకి చేర్చుకొనింది. మళ్ళీ 42వ రోజు ఈ చలో విజయవాడ కార్యక్రమం ఉండింది. ఆ కార్యక్రమంలో భాగంగా @ManaRayadurgam తరఫు, మా రాయదుర్గం మండలం ప్రాజెక్టు తరఫు నుంచి 12 మంది వెళ్ళినాము, వెళ్ళి వచ్చినాము. కానీ మేము అక్కడ చాలా నిరుత్సాహం పడినాము. పోలీసుల దౌర్జన్యము, మళ్ళీ మహిళలను కూడా అనుకోకున్నట్ల పోలీసులు అంత దారుణంగా మహిళల్ని అరెస్టు చేస్తూ, ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ, 144 సెక్షన్లు అమలు చేస్తూ, అంగన్వాడీ కార్యకర్తలు అంత అంగన్వాడీ కార్యకర్తల పైన అంత అమానుషంగా ప్రభుత్వం ప్రవర్తించింది. కానీ అవన్నిటికి కూడా అంగన్వాడీ వర్కర్స్ ఓర్చుకొని మరి ఈ సమ్మెను ఇంత విజయవంతంగా చేసినాము. మళ్ళీ నిన్న రాత్రి 11 గంటలకి చర్చలకు పిలిచినారు మన రాష్ట్ర నాయకుల్ని. 11, 11:30 ఆ మధ్యలో చర్చలకు పిలవడం వల్ల ఆ చర్చలు సఫలం అవడంతో జీతాలు పెంచడం కానీ, మళ్ళీ గ్రాట్యుటీ కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు జీవోలు, మళ్ళీ అదేవిధంగా టీఏ బిల్స్, మళ్ళీ మట్టి ఖర్చులు కానీ, బీమా కానీ, అన్ని విషయాలు కూడా హామీ ఇవ్వడం జరిగింది ప్రభుత్వము. అవన్నిటికి కూడా జీవోలు ఈరోజు సాయంత్రం కానీ రేపటి కానీ విడుదల చేస్తామని చెప్పినారు.